Tollywood hero Vishnu Manchu dream ప్రాజెక్ట్గా తెరకెక్కించిన ప్రెస్టీజియస్ మైథలాజికల్ చిత్రం కన్నప్ప. కన్నప్ప భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది. ఈ సినిమాను దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్ డైరెక్ట్ చేయగా భారీ బడ్జెట్తో ఈ సినిమాను తెరకెక్కించారు. ఇక ఈ సినిమాలో భారీ కాస్టింగ్ నటించడంతో ఈ సినిమాపై రిలీజ్కు ముందు సాలిడ్ హైప్ క్రియేట్ అయింది. అయితే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత పలు కారణాల వల్ల అనుకున్న స్థాయిలో విజయాన్ని అందుకోలేకపోయింది. ఇక ఈ సినిమా కలెక్షన్స్ కూడా యావరేజ్ గానే ఉండడంతో ఈ సినిమాను ఓటీటీలో చూద్దామని చాలా మంది ప్రేక్షకులు భావించారు. కానీ ఈ సినిమా ఓటీటీలో ఎప్పుడెప్పుడు వస్తుందా అని అందరూ ఆసక్తిగా చూశారు. ఎట్టకేలకు ఈ సినిమా ఓటీటీ ఆడియన్స్ ను మెప్పించేందుకు ఓటీటీ స్ట్రీమింగ్ కు వచ్చేసింది. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఈ సినిమా సెప్టెంబర్ నాలుగు నుంచి స్ట్రీమింగ్ కు వచ్చేసింది. భారీ కాస్టింగ్ ఉన్న ఈ సినిమాకు ఓటీటీలో ఎలాంటి రెస్పాన్స్ లభిస్తుందో వేచి చూడాల్సిందే.